ప్రకృతి వైపరీత్యం కారణంగా నష్టపోయిన ప్రతి మామిడి రైతును ఆదుకుంటామని రాష్ట్ర యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటికే పంట నష్టంపై రెండు జిల్లాల కలెక్టర్లతో అంచనా వేయించామన్నారు. ఉమ్మడి కడప జిల్లాలో మామిడి పంట నష్టంపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు సీఎం చంద్రబాబు దృష్టికి కూడా తీసుకువెళ్లి నష్టపరిహారం అందేలా చూస్తానన్నారు. లక్కిరెడ్డిపల్లెలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో ఈ సంవత్సరం వడగాలుల వల్ల, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల మామిడి పంట పూత తక్కువ ఉంటే దానికి తోడు ఈ సమస్య ఒకటి కొత్తగా ఏర్పడడం, దానివల్ల చాలామంది రైతులు నష్టపోవడం జరుగుతూ ఉంది. మేము గౌరవ వ్యవసాయ శాఖ మంత్రిని కూడా ఒకటే అడుగుతున్నాం, ఇక్కడ ఎవరైతే మామిడి తోటలు పెట్టుకొని ఎక్కువ మంది జీవిస్తున్న ఈ రెండు జిల్లాలకు గత ముందు పరిస్థితులు గమనించి ట్రాన్స్పోర్టేషన్కు వాటర్ ఏదైతే ఉంటుందో నీళ్లు, దానికి కూడా ఫ్రీ నీళ్ళు ఇచ్చేదానికి కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా సమీక్షిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు కొందరు పాత్రికేయ సోదరులు అడిగిన విధంగా ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల మామిడి తోటలకు జరిగిన నష్టాలను ఈ రెండు జిల్లాల నుంచి కలెక్టర్ల ద్వారా నివేదిక తెప్పించుకోవడం జరిగింది. తప్పకుండా ఆ రైతులను అయితే ప్రభుత్వం ఆదుకుంటుందని తెలియజేసుకుంటున్నా.